నమస్తే, welcome to DY news.
Wanaparthy జిల్లా పెబ్బేరు మండలం కంచిరావుపల్లి గ్రామ శివార్లో గల వనపర్తికి పోయే రహదారిలో ఏనుగుంట రిజర్వాయర్ నుంచి శ్రీరంగ సముద్రం లిఫ్ట్ ప్రాజెక్టు వరకు కెనాల్ రావటం జరిగింది. ఈ కెనాల్ రోడ్డు మధ్యలో రావటం వల్ల వనపర్తి నుంచి పెబ్బేరుకు, పెబ్బేరు నుంచి వనపర్తికి ప్రతిరోజు కొన్ని వేల వాహనాలు తిరగటం జరుగుతుంది. పెబ్బేరులో ప్రతి శనివారం మార్కెట్ సంత ఉంటుంది. ఈ సంతకు ఇతర రాష్ట్రాల నుంచి రాత్రిపూట వాహనాలు రావటం జరుగుతుంది. అందువలన ఈ కెనాల్కు చిన్న వంతెన నిర్మించడం జరిగింది. నిర్మించిన వంతెనకు ఇరుపక్కల ప్రహరీ గోడలు కట్టలేదు. ఇది అధికారులకు కనిపించడం లేదా? కాంట్రాక్టర్ మర్చిపోయారా? అధికారులు ఎన్నోసార్లు తిరుగుతూ ఉన్నారు. కానీ ప్రమాదాలు జరుగుతున్నాయని అధికారులకు తెలియటం లేదా? ఇలా ఉండటం వల్ల వాహనదారులు కావచ్చు, రైతులు కావచ్చు, మామూలు ప్రజలకు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ఇప్పటికైనా అధికారులు స్పందించి ప్రహరీ గోడ నిర్మించాలని కోరుతున్న ప్రజలు.
wanaparty జిల్లా పెబ్బేరు మండలం కంచిరావుపల్లి గ్రామ శివారులో జూరాల కాలువ. ఈ wanaparty పెబ్బేరు 24 గంటలు వాహనాలు, టూ వీలర్స్, బైకులు, ఆటోలు ఇవన్నీ రోజుకు వేల వాహనాలు ఈ రహదారిపై ప్రయాణిస్తూ ఉంటారు. అలాంటి ఈ రహదారిలో R&B అధికారులు కానీ, రోడ్డు వేసిన కాంట్రాక్టర్ కానీ ఈ కాలువకు ప్రమాద హెచ్చరికలు ఉన్నాయి. ఈ రోడ్డు మీద సెక్యూరిటీ గోడలు ఏమి లేవు.
అన్నా నమస్తే. అవునా, అది నిన్న ఆయన వెంకటరెడ్డికి ఫోన్ చేసినామన్నా. ఫోన్ చేసి.
మా కేసు ఎప్పుడుంది, ఏం కథ, ఇంతకు నువ్వు చేస్తావా చేయవా, ఏం సంగతి అంటే మీరు బసవరాజు చెప్పండి, బసవరాజు సమస్య లేదు, నేను చేస్తాను సంగతి అని.
డెమోక్రసీ DY news, Wanaparthy జిల్లా పెబ్బేరు మండల్. నేను మీ పెరుమాల భాస్కర్. అధికారులకు ఈ రహదారిపై కాలువకు ఇరువైపులా సెక్యూరిటీ వాల్స్ గోడలు నిర్మించాలని వాహనదారులు కోరుచున్నారు.
ఇప్పుడు ఉందని అడిగే ఆ తర్వాత నీకు ఫోన్ చేసేది. అందరూ ఆడ కూర్చోండి, మున్సిపల్ ఆడ హాస్పిటల్ కాడ కూర్చొని మాట్లాడుతుంటే.
18వ తేదీ ఉంది కేసు.
ఈ నెల 18 తారీఖునా? సరే వస్తామని అయితే మళ్ళీ. అదే ఎందుకంటే నీకు మాట చెప్పాలని చెప్తున్నా.
18వ తేదీ ఉంది కేసు. మొన్ననా లేదా సార్ ఫోన్ చేసి.
అదే ఆ రోజు ఇద్దరం ఉంటే ఆడ.
ఆ రోజు 15, 19 ఉంది సార్. నేను తర్వాత ఏమన్నా ఉన్నా అని చెప్తే కదా హైదరాబాద్లో.
హైదరాబాద్ నుంచి వస్తున్నా అని చెప్తే, హైదరాబాద్ నుంచి వస్తున్నా అని చెప్తే.
Rajiv Bhima lift irrigation project
అన్నా వస్తున్నా అని చెప్తే
left second package number 15
అదే 18వ తేదీ.
Enukunta reservoir మరియు రంగసముద్రం
సరే అన్న అయితే ఓకే. రంగసముద్రం ఉంది. ఇదేం చెప్పు. రాజు ఇది Raju Bhima lift irrigation project lift 11.
balancing reservoir main canal. ఈ కెనాల్కు wanaparthy రోడ్డుకు వెళ్ళే రహదారిలో సైడ్ గోడలు మర్చిపోయిన కాంట్రాక్టరు అధికారులకు కనిపించడం లేదా, కనిపించినా మనకెందుకులే అని నిర్లక్ష్యంతో ఉన్నారు. ఏనుకుంట రిజర్వాయర్ నుంచి రంగసముద్రం బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ వరకు మెయిన్ కెనాల్. ఈ కెనాల్కు రెండు వైపులా రక్షణ గోడలు లేవు. రాత్రిపూట కానీ పగలుపూట కానీ వాహనదారులు కాలువలో పడిపోవడం జరుగుతుంది.